నమస్తే, welcome to TV49 News. Doctor BR Ambedkar Konaseema జిల్లా మండపేట మండలంలోని కేశవరంలో గ్రావెల్ మట్టి దోపిడీపై జరిగిన సవాళ్లు ప్రతి సవాళ్లు నేపథ్యంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావులు కేశవరంలో ప్రైవేటుగా ఎన్నికలు జరిపేందుకు సిద్ధమై బుధవారం సాయంత్రం మున్సిపల్ కార్యాలయంలోని ఎమ్మెల్సీ తోట ఛాంబర్లో విలేకరుల సమక్షంలో విధి విధానాలు రూపొందించేందుకు సమావేశమయ్యారు. అయితే తొలుత ఇద్దరు వారి పదవులకు రాజీనామా చేసి వ్యక్తిగతంగానే పోటీ చేసేందుకు సిద్ధపడ్డారు. ప్రైవేటు ఎలక్షన్ విధి విధానాలు రూపొందించిన వెంటనే వారి వారి అధినేతల నుంచి అంగీకారం తీసుకొస్తామని తెలిపారు.
అనేటువంటిది ఆయన కోరాడు కాబట్టి దానికి నేను సిద్ధం.
మీ వైపు నుంచి దానికి
ఇప్పుడు నేనేం చెప్పేది?
ఇప్పుడు ఆయన కూడా ఎమ్మెల్సీగా ఉండి రేపు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నారు. కంటెస్ట్ చేసినప్పుడు ఎమ్మెల్సీగా రిజైన్ చేయాలి.
లేదు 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 లేదు,
చెయ్యక్కర్లేదు, చెయ్యక్కర్లేదు.
రెండు కంటిన్యూ అవుతానా?
చేయక్కర్లేదండి, చేయక్కర్లేదండి.
ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత లేకపోతే
ఎక్కడైనా ఈ దేశంలో మనకు ఉన్నటువంటి రాజ్యాంగ ప్రకారంగా ఈ రెండు ఒక పదవి ఉన్నప్పుడు ఇంకో పదవికి పోటీ చేయొచ్చు. ఆ పదవిలో ఎన్నిక అయిన తర్వాత దేన్ని ఉంచుకోవాలి, దేన్ని రాజీనామా చేయాలనేటువంటిది
నిర్ణయం.
15 రోజుల లోపల
తేల్చుకోవాలి.
15 లోపల.
తేల్చుకోకపోతే వెనకాల ఉండదు, ముందు పోతుంది. లెటర్ ఇవ్వకపోతే విధి విధానం తయారు చేసేటప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు మన త్రిమూర్తి గారు ఏమైతే చెప్పారో అలాగే మీరు తయారు చేస్తూ అంటే అక్కడ దాంట్లో ఒక కండిషను, ఇద్దరం కూడా సామాన్య పౌరులుగానే పోటీ చేస్తాం, మా యొక్క పదవులకి రాజీనామా చేస్తాం. అది అలా రాసే జగన్మోహన్ రెడ్డి గారి ఆయన పంపుతారు, నేను చంద్రబాబు గారిని పట్టుకెళ్తానని తెచ్చి ఆయన ప్రకటన ఇచ్చిన తర్వాత ఇందాక పెద్ద ఆయన ఏమన్నారు త్రిమూర్తులు గారు, ఆయన చేత స్టాంప్ వేసి సంతకం పెడతా అన్నారు, పెట్టిస్తా అన్నారు. జరగదు అది. మన ప్రెస్ మీడియా చెప్తే చాలు. ఇందాక మీరు అన్నారు పొరపాటు అవ్వదు.
నేను రెండు కూడా చెప్పాను. ఆయన చేత
మీరు అడిగినా నేను అడిగినా అది స్టాంప్ వేసి పెట్టరు,
రాజ్యాంగ పరంగా అదేమి ఇది కాదు.
అంటే ముందు
స్టాంప్ వేసి పెట్టరు అది.
అదే ఓకే, ఊరికే
రాజీనామాలు చేసేస్తారండి? ముందు రాజీనామాలు చేస్తారా?
అది మీ కండిషన్లో మొదటి కండిషన్ పెట్టండి.
అది మీరు చెప్తున్నారండి అలాగని.
అది మేము
అంటే మీ
దానికి మీరు సిద్ధం
చెప్తాం, సామాన్య పౌరులుగానే పోటీ చేయాలి తప్ప ఎమ్మెల్సీగా వారు ఎమ్మెల్యేగా నేను అనేది సమంజసం కాదు. కాబట్టి రెండోది, నేను మొన్న మీకు ఎవరికి అనలేదు, నేను త్రిమూర్తి గారు చెప్పేటప్పుడు మళ్ళీ దాన్ని ఏదో మళ్ళీ కోర్టు కోటి ఏకలు తెస్తారన్న అలవాటు అయిపోయింది మా పెద్ద నా మీద. అవలేదా
ఏంటి సార్ డౌట్? పెద్ద ఆయన అన్నారు, మీకంటే వయసులో పెద్దవారు సార్.
కాదండి, సీనియర్.
ఓహో,
ఏమంటే నేను
వయసు రీత్యా ఆయన పెద్ద ఆయన.
అదే నాకు డౌట్ వస్తుంది, మీరే పెద్దవారు కదా అని.
అనేక సందర్భాల్లో చెప్పాను నేను, వయసు రీత్యా నేను పెద్దవాడిని, సీనియారిటీలో ఆయన పెద్ద. మా గురువు గారు కూడా అనేకసార్లు చెప్పాను. నేను మొహమాట పడుతుంటే అసలు గురుగారు వెంకటరెడ్డి గారే, నేను సంగీత గారు శిష్యుని అని చెప్పుకున్నాను బయట పెడితే, కానీ గురుగారు అంటే నేను మిమ్మల్ని అన్నా ఇప్పుడు అంతే పేరే కాదు, నేను సబ్జెక్ట్ పక్కపోయాను.
మీ గురుగారు వెంకటరెడ్డి గారు.
నేను కేశవరం 3 పర్యాయాలు ఆయన మెజార్టీ వచ్చినందువల్ల ఒకటి, రెండు, సమస్య అక్కడే అవినీతి జరిగిందని చెప్పి నా మీద ఆరోపణ చేశారని ఒకటి. ఈ రెండు కారణాల చేత అక్కడే చెప్పాను నేను చెప్పి అంటున్నారు ఆయన. కానీ మరి మీకు మీ వాళ్ళు ఎలాగా బ్రీఫింగ్ ఇస్తారో తెలియదు కానీ కేశవరం మొదటి ఎలక్షన్లో 800 నుంచి 1000 ఓట్లు నాకు మైనస్, మెజార్టీ రాలేదు. రెండో ఎలక్షన్లోనే మెజార్టీ వచ్చింది. మూడో ఎలక్షన్లో 250, 350 మెజార్టీ వచ్చిందండి.
నాకు
అంటే అన్ని మెజార్టీ. ఫస్ట్ ఎలక్షన్ నాకు మెజార్టీ రాలేదు.
అంతే
800 నుంచి 1000 ఓట్లు మైనస్ మధ్యలో.
ప్రజారాజ్యం కదా,
ఆ మధ్యలో పూర్తి జ్ఞాపకం లేదు.
అది ప్రజారాజ్యం.
2009 ప్రజారాజ్యం అండి.
800 పైన,
2009,
2009 అండి.
1000కి తక్కువ. మరి అలా చెప్పాలిగా.
2009 ఎలక్షన్.
అంటే ఆ మెజార్టీలు ఎలా ఉన్నా
480 చౌదరి గారి మెజార్టీ అండి.
ఎవరు బాబు, మెజార్టీలు ఎలా
ఎంతో కొంతలే మైనస్ వచ్చింది ఫస్ట్ ఎలక్షన్లో ఆయనకి.
ఉన్నా మెజార్టీ అయినా మైనస్ అయినా నాకు అభ్యంతరం లేదు. ఎంచేత నాకు అభ్యంతరం లేదంటే అదే మరి అది మరి మీరు ఇది అవ్వద్దు, ఎక్కడ వాస్తవం ఏంటి అనేది అందరికీ తెలుసు.
ఏం చూస్తాం?
వారు ఏమనుకుంటున్నారంటే కేశవరం నాకు ఫుల్ మెజార్టీ ఉందని ఆయన అనుకుంటున్నారు. నేనేమనుకుంటున్నానంటే నివురు కప్పిన నిప్పులా కేశవరంతో ఉంది, వన్ సైడ్గా నాకేస్తాను నేను. ఎవరికైనా ఇద్దరు
తప్పలేదు.
ఆ నమ్మకాలు లేకపోతే ఎలా కుదురుతుంది?
ఉండండి, ఇద్దరం కూడా నెగ్గుతామని పోటీ చేస్తాం.
కామన్ ప్రభాకర్ గారు 175 సీట్లు మాయ అంటున్నాడండి ఆయన.
2000 ఏమంటే
చెప్పాలంటున్నాడు తప్ప.
కాంధ్ర ప్రభాకర్ గారు అండి.
అవును, కానీ ఎవరైనా కూడా 2004లో ఓడిపోతానే పోటీ చేస్తానా? 2019లో ఓడిపోతాయని పోటీ చేస్తాడైనా? ఎవరి కాళ్ళే ఈజీగా నెగ్గుతాం, మంచి మెజార్టీ నెగ్గుతామని పోటీ చేస్తాం.
సార్ ఇప్పుడు పోటీకి వెళ్తారు.
కాగితాన్ని పట్టుకెళ్ళి జోగేశ్వరరావు గారు అడిగినట్టు నేను మా పార్టీ అధ్యక్షుడితో సంతకం వేయించి స్టాంప్ వేయించి అవసరమైతేనే ఆయన చేస్తే దీనికి నేను అంగీకరిస్తున్నానని చెప్పేసి మా పార్టీ అధ్యక్షుడి యొక్క అంగీకారం నేను తీసుకోను. అది
సార్ ఇప్పుడు ఇది 43 గ్రామాలకు సంబంధించి ఇష్యూ సార్ ఇది.
43 సంబంధించిన
ఒకసారి సార్ నా మాట పూర్తి కావాలండి. అంటే 43 గ్రామాల ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా ఒక నాయకుని ఎంచుకునే విషయం అండి. అంటే ఈ ఇద్దరిని అంటున్నాను సార్, మిమ్మల్ని ఒక్కనే కాదు, ఇద్దరిని సంబంధించిన ప్రశ్న సార్ ఇది. మరి ఈ విధంగా మీరు వెళ్ళడం వల్ల ఒక గ్రామ ప్రజల ఇష్టాల మేరకు మాత్రమే ఒక నాయకుని ఎన్నుకునే పరిస్థితి ఉంటుంది కదండి. ఇది కొంచెం రాజ్యాంగ విలువలకు విరుద్ధంగా అనిపిస్తుందేమో కదా సార్.
రాజ్యాంగపరంగా విలువలు రాజ్యాంగ పరిధిలో ఉన్నటువంటి అంశం ఇదని నేను చెప్పలేదు.
కాదండి.
కాదు, నేను చెప్పింది ఇది మేము మాట్లాడిన అంశం రాజ్యాంగ పరిధిలోది కాదు. ఇది ఎందుకు మాట్లాడవలసి వచ్చింది అనేటువంటిది ఏదైతే కేశవరం అనేటువంటి గ్రామంలో ఉండేటువంటి కొండల గురించి, అక్కడ ఉన్నటువంటి అవినీతి గురించి మాట్లాడటం జరిగింది. సహజంగా రాజకీయ పార్టీలుగా మాట్లాడతారు. ఆ పార్టీ గురించి ఎమ్మెల్యే జోగేశ్వరరావు మాట్లాడిన తర్వాత మాట్లాడి సరే, పొలిటికల్ స్టేట్మెంట్లో ఆయన మాట్లాడారు. మాట్లాడిన దానికి నేను 42 గ్రామాలు నియోజకవర్గంలో ఉన్నా ఈ ఒక్క గ్రామం గురించి ఎంత మాట్లాడినా ఆ గ్రామం గురించి ఆయన మాట్లాడారు.
లేదు
అక్కడ వచ్చిన డిస్కషన్ అది. అందుకని చెప్పేసి 42 గ్రామాలకే ఎన్నికలు జరపడం అనేటువంటిది ఒక ప్రైవేట్ ఏజెన్సీ లేకపోతే నువ్వో నేను కూర్చుంటే అయ్యేది కాదు.
లేదు
సాధ్యాసాధ్యాలను కూడా దృష్టిలో పెట్టుకుని ఆ గ్రామంలో అవినీతి జరిగిందనేటువంటిది పెద్ద ఎత్తున ఆయన మాట్లాడుతూ, తర్వాత వేరే గ్రామం అంటే బాగోదు, 3 సార్లు ఆయన ఆ గ్రామంలో ఆయనకి 3 సార్లు ఎమ్మెల్యేగా మెజారిటీ ఇచ్చినటువంటి గ్రామం అని చెప్పేసి ఆ గ్రామం గురించే ప్రస్తావించడానికి గల కారణం సమస్య ఆ గ్రామంలో నుంచే మొదలైంది కాబట్టి ఈ డిస్కషన్ అనేటువంటి. నేనేం చెప్పాను, ఈ గ్రామం ఒక ప్రైవేట్ ఏజెన్సీ ఎవరితోదన్నా లేకపోతే మీ ద్వారా, అది కూడా అన్నాను గుర్తుపెట్టుకోండి మీరు అందరు, నువ్వు లేవు మీ ద్వారా ఎన్నికలు జరిపించండి. హుసేన్ ఉన్నాడు ఆ రోజున, ఉన్నాడు కదా, మీ ద్వారా ఎన్నికలు జరిపించండి, మీరే ఉండి నిర్ణయించండి. అది
హుస్సేన్ గారు ఏంటి రమ్మను
నమాజ్కి వెళ్ళాడండి.
సరే.
అంటే సార్ నా ఉద్దేశం
కాదు, ఆ రోజు జరిగింది మళ్ళీ చెప్తున్నాను, నువ్వు లేవు ఆ వేళ, మీరు లేరు కాబట్టి ఆ రోజు జరిగినటువంటి విషయం దాని మీద ప్రస్తావించాను నేను. ఈ రకంగా ఆ గ్రామంలో ఎన్నికలు జరిపిందాం మనం. మేమిద్దరం అనుకుంటే జరగకపోవడం అనేటువంటిది ఉండదు. అదేమి పెద్ద బ్యాలెట్ కొట్టేసో లేకపోతే ఇంకోటి అక్కడ మీరందరూ ఉండి కూడా చేయొచ్చు.
సాధారణంగా సార్ ఎలక్షన్ జరిగిందంటే గవర్నమెంట్ సెక్యూరిటీ అని ఇస్తుంది. సో మీ ఇద్దరు జరగడం, మీ ఇద్దరు ఎలక్షన్ వల్ల అక్కడ ఉన్న ప్రజలకైనా ఇబ్బంది జరిగితే దాని బాధ్యుడు ఎవరండి?
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రావచ్చు. మీరు పెట్టే బ్యాలెట్.
ఇక ఇక
అంటే కేశవరం గ్రామం అనేది కొద్దిగా గొడవలు జరిగే ఏరియా అండి.
చెప్పేది తినమ్మా స్వామి, చెప్పేది తిను స్వామి.
దాని మీద ఏమన్నా చెప్పండి సార్.
ఇక్కడికి వచ్చాం, కిందకి వెళ్తా బస్సు ఏదో గుద్ది చచ్చిపోతే ఎవడేం చేస్తాడు? ఎవరు సెక్యూరిటీ దానికి?
సార్.
నేను అడిగింది అది కాదు.
చెప్పేది అది కాదు. ఆయన నేను జరిపించాలనుకుంటే గొడవలు పడవలసినటువంటి అవసరం లేదనేది కూడా చెప్పాను నేను.
అది మీకైనా నాకైనా సావు అనేది ఓకే అండి. అది ఎవరిస్తారనేది మా అందరికీ తెలిసిన విషయం అండి. అది ఎక్కడ వస్తుందో తెలియదు. నేను అడిగింది సెక్యూరిటీ ఎవరిస్తారు?
అదే చెప్తున్నాను, సెక్యూరిటీ అనేటువంటిది ఇది జరగాలే.
అక్కడ ప్రజలు నమ్మని మాట చెప్తున్నారు సార్ మీరు.
నేను చెప్పేది వినవా బాబు,
ప్రజలు అనేవారు నమ్మని మాట చెప్తున్నారు మీరు. వాళ్ళకి సెక్యూరిటీ ఎవరిస్తారు
నేను చెప్తున్నాను వింటే కదా నువ్వు.
చెప్పండి చెప్పండి.
ఆయన నేను అక్కడ కూర్చుని ఇది ఫ్రెండ్లీగా జరుగుతున్నటువంటి అంశం, ఇది రాజకీయ పరంగా ఈ గ్రామం గురించి మీరు జరిపించండి అని చెప్తే ఏ విధమైనటువంటి సెక్యూరిటీ అక్కడ ఉంది, ఏ విధమైనటువంటి గొడవ అక్కడ ఉంది, మీరు మంచి పాయింటే నేను చెప్తానండి.
విధి విధానాల్లో ఎంత పర్సంటేజ్ ఓటింగ్ అవ్వాలి కూడా మీరు రాయాలి కూడా.
మీరు
ఎంత పర్సంటేజ్ మీ ఇష్టం అది.
మీరు మాట్లాడుకుని ఏ విధంగా ఉండాలి కండిషన్స్ అనేటువంటిది మీరు మాట్లాడుకుని మీరు ఏ కండిషన్ పెట్టినా ఏ విధంగా పెట్టినా ఒకసారి అక్కడ కూడా వెళ్ళి గ్రామ పంచాయతీలో కూర్చొని మీటింగ్ అయ్యండి, లేకపోతే గ్రామ రచ్చబండ దగ్గర మీటింగ్ అయ్యండి,
పబ్లిక్ పోల్ అంతే, ఇది పబ్లిక్ పోల్ అంతకు మించి
పబ్లిక్ అందరినీ పిలిచి
సిటీలో ఎలక్షన్లాగా జరగాలి.
పబ్లిక్ పోల్ బాక్స్ ఉంటే అందులో వేసుకుంటారు, పబ్లిక్ చేస్తారు.
మంచిదే, పబ్లిక్ పోలీసు ఒకటే వేస్తారు, ఒకరికి వచ్చి అలా అయితే దెబ్బతింటామండి.
అలాగే
కాదండి, మేము నిబంధనలు పెట్టామనుకోండి, ఆ నిబంధనలు మీరు ఇద్దరు ఏకీభవిస్తారా?
ఎలాగ
మేము నిబంధనలు పెడతాం అనుకోండి, అదే అంటున్నారు కదండి, రాయమని ఏదో అనుకోమంటున్నారు కదా.
మీరా అదే ప్రెస్ ఇబ్బంది పెడితేనా ప్రెస్ వారి ఇబ్బంది మేము పరిష్కరిస్తాం.
ఇబ్బందులు కాదండి,
కాదు కాదు కాదు, ఆయన అడిగేది మా నిబంధనలు మీరు అంగీకరిస్తారా అంటున్నారు.
అంగీకరిస్తారా? మళ్ళీ దాంట్లో ఏమైనా మెలికలు ఏమైనా పెడతారా?
అలా కదండి,
నేను ఏ మెలికి పెట్టను, నేను ముందే చెప్పాను, ఇద్దరు కూడా సామాన్య పౌరులుగానే పోటీ చేయాలి అంతే.
అదొక్కటే మీ కండిషన్.
మిగిలిన మీ అందరికీ ఎలా సంబంధిస్తే అలాగే. కానీ రెండోది, ఇప్పుడు ఆయన అడిగిన తర్వాత కూడా చెప్పాను, ఇంత పర్సంటేజ్ కనీసం పోలవ్వాలి.
అదేలేండి, కొద్దిమంది ఓట్లు వేస్తే ఇబ్బంది అని ఉద్దేశం.
అది మీకు ఎంత అన్నది మీరు అనుకోండి, ఎంత అన్నది మీరు అనుకోండి,
అదేలేండి, ఒకసారి
ఎంత అన్నది మీరు అనుకోండి.
మీకు అదే అది నిజంగా మీరు నిర్ణయించి అక్కడికి వెళ్ళి ఇదే పరిస్థితి అంటే ఉరకలు వేసుకుంటూ వస్తారు.
మనందరం కలిసి కూర్చొని నిర్ణయించడం వాళ్ళు చెప్పిన దాని ప్రకారం.
ఆయన ఓటేసా నాకేసినా నేను ఇంట్లో కూర్చుంటాను, ఇంతే వేస్తాం ఓట్లు అనే పరిస్థితి ఉండదు. ఓ పరిగెట్టుకుని వచ్చి ఓటేసి
పైగా ఈ ఊర్లో మాత్రం జరుగుతుందంటే ఏదేదో ఊహించుకుని ఆనందపడతారండి వాళ్ళందరూ.
ఇదిగో ఆయన అర్థమైందా?
అలా కాదు సార్, ఎలక్షన్ అంటే ఏదో వస్తుందని ఆలోచిస్తారు కదా ఓటర్లు. ఇక్కడ కూడా ప్రలోభాలు ఉంటాయా?
అవి వాళ్ళు ఇచ్చి మనకి ఇచ్చేది
ఆయన అడిగేది అది
కాదు కాదు కాదు
కాగితాలు ఉంటాయని
ఏదో ఇస్తారని ఆశ ఉంటుంది కదా ఎలక్షన్ అన్నప్పుడు ఓటర్కి.
కాదు అంటే
అది సెకండరీ, అది ఆఫ్ the record అది.
అది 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 ఎవరో చెప్పేది కాదు, ఎవరో చేసేది కాదు. ఏ విధమైనటువంటి ప్రలోభాలు పెట్టకుండా ఎలక్షన్కి వెళ్తామని నేను చెప్తాను, ఆయన చెప్తాడు. మీరు పైన ఉన్నారు కదా, మీరు అలాగ ప్రలోభాలు పెట్టినట్టుంటే మీ నోటీస్ చేత చేయగలిగితే అలాగ మీరు ఏది చెప్తే దానికి అంగీకరిస్తారు.
అంటే ప్రలోభాలు అంటే ఏ విషయాలు సార్?
మీ ఏ విషయంలో అయినా సరే, ఏ విషయంలో ఏ సీక్రెట్ ఏం లేదు.
ఓకే అండి,
అక్కడ డబ్బులు పంచడాలు ఇలాంటివి ఏమైనా ఉంటాయి, మందు పంచడాలు ఇవే కదా ప్రలోభాలు అంటే, ఇంకేముంటాయి. నా తరపు నుంచి ఎటువంటివి ఉండవు. ఆయన కూడా అలాగే చెప్తాడు,
జీరో బడ్జెట్ ఇంకేం ఉండదు అక్కడ.
అంతే.
Zero budget
Only tea
Zero budget including press.
మాకే ఎప్పుడు ఇవ్వలేదు, మాకు జీరోయే కదా.
మేము ఎప్పుడు ఆశించాం సార్.
ఇది బాగుంది.
అలా కాదు సార్, మాకు ఎప్పుడు జీరోయే కదా.
అది మేమంతా పెత్తనం చేసాం మాకే.
ఏమంటే ఆయన ఉంటారు, మీరు ఉంటారు, చట్టసభలో.
నిర్ణయించాలి.
అలా కాదు సార్, ఇప్పుడు
ఎవడు క్వశ్చన్ వేస్తారో వాళ్ళ మీద పెడుతున్నారు ఆయన.
సార్ చిన్న విషయం అండి, మీరేమో వైసీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి హామీ ఇస్తున్నారు, ఆయన టీడీపీ నుంచి ఆయన చెప్తానంటున్నారు. మరి మధ్య జనసేన కూడా ఒకటి ఉంది కదండి, దాని పరిస్థితి ఏంటండి?
వీళ్ళు వ్యక్తిగతంగా వెళ్తున్నారు కదా స్వామి.
వాళ్ళిద్దరు వ్యక్తిగతంగా
అంటే జనసేన టీడీపీ తరపున ఇంకెవరు నుంచోకూడదా? ఒకవేళ టీడీపీ తరపున మాత్రం ఆయన పక్క వైసీపీ నుంచి మీరు పక్క వెళ్తే జనసేన పోటీ చేయొచ్చండి.
జనసేన లేదు కదా, చెప్పాను కదా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మీటింగ్లో చెప్పేశారు, జోగేశ్వరరావు పోటీ చేస్తున్నారు ఇక్కడ అని చెప్పేశారు కదా.
ఓకే అండి, దాన్ని దృష్టిలో పెట్టు.
ఎందుకు మరి
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్రెస్ మీట్లో పార్టీలకు అతీతంగా వెళ్దాం అన్నారండి. పార్టీలకు అతీతంగా వెళ్దాం అని చెప్పారండి. అదే కదండి పాయింట్. పార్టీలకు అతీతంగా అన్నప్పుడు మీరిద్దరే పార్టీలకు అతీతం అండి.
వ్యక్తిగతంగా
పార్టీలకు అతీతంగా తోట త్రిమూర్తులు, వేగుళ్ల జోగేశ్వరరావు.
దీన్ని ఆ రోజు కూడా నేను ప్రెస్లో ఆ రోజు కూడానే మీ అందరితోటి ప్రెస్ మీట్లో కూడా చెప్పాను. ఆ విలేజ్ని ఎందుకు ఆ విలేజ్ గురించి మాట్లాడతారు అనేటువంటిది, ఆ విలేజ్లో కొండల దోపిడీ గురించి కొన్ని ఆరోపణలు ఆయన చేశారు కాబట్టి ఆ ఊర్లో ఊరంతా అంటే రాజకీయ పరంగా ఆయన మాట్లాడవలసింది ఆయన మాట్లాడారు. ఆ ఊరే సెలెక్ట్ చేయడానికి గల కారణం ఈ నియోజకవర్గంలో మొట్టమొదటిగా ఒకటో బూత్ నుంచి మొదలయ్యేటువంటి విలేజ్, తర్వాత 3 సార్లు జోగేశ్వరరావుకి మెజారిటీ వచ్చినటువంటి ఊరు ప్రతి ఎన్నికల్లో 3 సార్లు కూడా. అందుకని నేను వేరే ఊరు చెప్పడం అనేటువంటిది కరెక్ట్ కాదని ఆ ఊరు గురించే ప్రస్తావించారు కాబట్టి ఆ ఊరు గురించే మాట్లాడదాం అనుకున్నాం. దాని విధి విధానాలు ఏంటనేది నేను ఆ రోజు ప్రైవేట్ ఏజెన్సీ అని అన్నాను. అది ఎట్లా చేస్తే బాగుంటుంది అనేటువంటిది ఇంకెవరో అక్కలొద్దు, మీరందరూ ఆలోచించి ఈ రకంగా ఎన్నికలు జరిపితే బాగుంటుంది అనేటువంటి ఎక్కడ
ప్రధాన పార్టీ అసలు ఎన్నికలు వేడి రగులుకుంటున్న ఈ సమయంలో, ఇలాంటి సందర్భంలో మీరిద్దరూ మంచి స్నేహితుల పక్క పక్కన కూర్చుని సవాళ్ళను కూడా మంచి ఆనందంగా ఆస్వాదిస్తా చేస్తున్న పరిస్థితుల్లో ఇది నిజంగా అంతేనండి.
అంతే కదా.
అంతే అంతే అండి.
క్లారిటీగా అది మళ్ళీ చెప్పండి, నగ్నలు పోటీకుంటారని అర్థం అవట్లేదు.
ఎవరి కాడికి అతను చేసిన పోటీస్తావా ఈ పోటీస్తావా
అబ్బాబే కాదు, ఆ గ్రామంలో ఎన్నికల్లో మా ఇద్దరిలో ఎవరు నెగ్గితే వాళ్ళ రెండు.
క్లారిటీగా చెప్పండి కొంచెం గట్టిగా చెప్పండి.
అదే కేశవరంలో ఇప్పుడు మనం అనుకున్నటువంటి దాని ప్రకారంగా ఎన్నికలు జరిగి ఆ గ్రామం వరకు చేస్తే ఆ ఎన్నికల్లో గెలిచినటువంటి మీ ఇద్దరిలో ఎవరు గెలిస్తే వాళ్ళు మాత్రమే 19 24 ఎన్నికల్లో మాకు నచ్చినటువంటి పార్టీల నుంచి ఇప్పుడున్న ఏ పార్టీల గురించి చెప్తున్నామో, తెలుగుదేశం దీని గురించి అని చెప్తున్నాము, ఆ పార్టీల తరఫుని మేము మాత్రమే పోటీ చేస్తాం.
పోటీలో
ఇగ్నోడు
అక్కడ ఎవరైతే విజయం సాధిస్తారో ఆడే ఉంటారు బరిలో.
ఉంటారు.
ఓడిపోయిన తప్పుకోవాలి, పోటీని తప్పుకోవాలి.
రెండో వాళ్ళు ఏ పార్టీ నుంచి పోటీ చేయడానికి నైతికత లేదు. చేస్తామంటే కుదరదని చెప్పడానికి ఎవడో లేడు.
ప్రధాన పార్టీ నుంచి
అంటే మీరు ఇచ్చిన వాల్యూ, మేము రాసిచ్చిన జడ్జిమెంట్ మీద మీరు నిలబడతారు.
అంతే.
మేము ఇచ్చిన డాక్యుమెంట్ మీద మీరు ఇక్కడ మీరు ఇచ్చిన వాగ్దానం నిలబడతారు అంటున్నారు.
ఎదురు ఒప్పుకుంటే మీకు రైట్ ఎందుకు ఉండదు?
అది రాజ్యం విరుద్ధం అవుతుందండి. మీ ఎదురు ఉన్నప్పుడు మీరిద్దరు అక్కడ పెట్టుకోవాలి.
రాజ్యాంగపరంగా
సార్ 2 లక్షల మంది ఓటర్లు నిర్ణయించే విషయాన్ని కొద్ది వేల మందితో అంటే అది సమంజసం కాదేమని
ఓన్లీ అధికారులు కావాలి కదా. ఇప్పుడు
సమంజసం కాదనుకుంటే మీ ఇష్టం.
రాజ్యాంగ విలువలు.
ఇక్కడ ఒక ఛాలెంజ్కి సంబంధించినటువంటి విషయం ఇది. రాజ్యాంగ పరిధిలో ఉన్నటువంటి అంశం కాదన్నది నేనే చెప్పాను. రాజ్యాంగ పరిధిలో ఈ అంశం ఉందని నేను చెప్పట్లేదు. అయితే నా నాయకుడి మీద నా మాటకే మా నాయకుడు నా విలువిస్తాడు అనేటువంటి ఒక నమ్మకంతో చెప్తున్నటువంటి విషయం.
భరోసా, నమ్మకం.
ఆయన మీద నాకుండే భరోసా, ఆ నమ్మకం నాకు ఉంది కాబట్టి నేను ఆ రకంగా ప్రకటన చేయించగలుగుతానని చెప్తున్నాను. అది మామూలు కాదు. మీరు అది రాసి ఇద్దరం సంతకాలు పెట్టుకుంటాం. ఇది తీసుకెళ్ళి నేను ఈ కండిషన్కి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడిగా నేను అంగీకరిస్తున్నానని చెప్పేసి ప్రకటన చేపిస్తాను దాన్ని ఆయన చేత. ఇది చెప్పాడు కదండి పెద్ద
సీరియస్గా చెప్పండి. వార్త ఇది స్టేట్ వార్త సార్,
కాదు కాదు
హుస్సేన్ గారికి ఏం మనం చేశారు కానీ
స్టేట్ వార్త సార్, ఇది ఎప్పుడు జరిగింది కాదండి.
ఒక
ఏమండి బాబు ఒకసారి ఒక్క నిమిషం ఆఫ్ చేయండి బాబు. పోలీసు వారు ఎస్ఐ గారు, మండపేటలో పోలీసు వారు కౌన్సిల్ మీటింగ్ అవుతాం అనేది ఎప్పుడు మాకు లేదు ఇంతకుముందు ఎప్పుడు హిస్టరీలో. అంచేత మాకు ఆయనకి నాకు రక్షణ కాదు, నేను ఆయనకి మీ ఇద్దరు ఒకరికొకరు రక్షణ.
ఎందుకు వచ్చారు? కాదు, మీరు అందరూ దేనికి వచ్చారు?
అంచేత ఇంకొచ్చారంటే మనం చెప్పారు ఏం కాదు,
స్టేజ్ మీద
ఇంటెలిజెన్స్ అండి
ఏమని
ఎస్ఐ గారు
కాదు, ఇంటెలిజెన్స్ ఇచ్చింది సార్.
రమ్మన్నారా ఏంటి? ఏమని?
ఏమన్నా ఏముండదు. ఇందాక ఇలా అడిగారు మీ ఇద్దరు మంచి మిత్రులు కదా అని.
కాదు కాదు కాదు, ఇప్పుడు ఏం రావడానికి కారణం చివరో చెప్తున్నాడు ఎవడో.
అవును,
ఎంత రోజులు అక్కర్లేదు, ఒక 2-3 రోజులు, 4 రోజులు, 5 రోజుల టైంలో మీరు ఎప్పుడు అనుకుంటే అప్పుడు జరుగుతుంది.
ఫ్రెండ్లీ ఎలక్షన్ అంటున్నారు. ఫ్రెండ్లీ ఎలక్షన్ జరిగేది మీ ఇద్దరు సమక్షం. వాళ్ళు అక్కడ
అంతే కదా. ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్లీ అనేది కానీ ఇద్దరు అంగీకరిస్తున్నాం కాబట్టి, అంగీకరించకపోతే అది వేరే విషయం. ఆయన కూడా అంగీకరించారు కాబట్టి, అంగీకరించకపోతే ఆయన చెప్పి దాన్ని చెప్తాను, నేను చెప్తాను.
అంటే మీరు చెప్పినట్టు 100 రూపాయలు స్టాంప్ మీద రాసుకోవాలి, అది ఓపెన్ చేయాలి, ఈ విధంగా మీ ఇద్దరం ఛాలెంజ్ పెడుతున్నామని పబ్లిక్ మీరు ఇద్దరు ఇస్తారు. అదే మీ మెంటాలిటీ.
పబ్లిక్ కాదు, పబ్లిక్ కాదు, కాదు.
ఓన్లీ ఆ ఊరికా?
ఇది ఆయన మాట్లాడినప్పుడు మీ నాయకుడితోటి స్టేట్మెంట్ ఇప్పించాడని చెప్పారు కదా.
నేను అనలేదు, మీరు అన్నారు.
నేను కాదు, నేను అన్న తర్వాతే మీ స్టేట్మెంట్లో చెప్తున్నాను.
ఫస్ట్ మీరు అన్నారు,
నేను దానికి రెడీ.
ముందు మీరు అన్నారు, నేను రెడీ అన్నాను.
అదేనండి, నేను దానికి రెడీ. మీ నాయకుడి చేత స్టేట్మెంట్ ఇప్పించాడని చెప్పారు. ఓకే, దాని గురించి ఇక్కడ కూర్చుని ఏ విధంగా జరగాలి ఏంటనేటువంటిది ఇక్కడే డాక్యుమెంట్ రాసి వీళ్ళందరే న్యాయ నిర్ణేతలు, వీళ్ళ ద్వారానే జరిపిద్దాం. వీళ్ళు రాసిస్తే నేను ఆ కాగితం తీసుకెళ్ళి ఈ రకంగా మేము కండిషన్స్గా మాట్లాడుకుని ఒక విలేజ్కి వెళ్తున్నాం మేము. ఈ విలేజ్ రిజల్ట్ని బట్టి రాబోయే రోజుల్లో 2024లో 2 నెలల్లో 3 నెలల్లో జరగబోతున్నటువంటి ఎన్నికలకి మేము అన్నాం కాబట్టి మా మాట ప్రకారంగా పార్టీ అధ్యక్షుడిగా మీ మీద ఉండే నమ్మకంతో నేను మాట్లాడాను. మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిగా నేను ఓడిపోతే వైసీపీ పార్టీ నుంచి మండపేట నియోజకవర్గంలో పోటీ చేయను అనేటువంటిది మీరు స్టేట్మెంట్ ఇవ్వాలని అని చెప్తారు. అదే స్టేట్మెంటు ఆయన చంద్రబాబు నాయుడు గారితో ఇప్పించాలని చెప్పారు.
ఆయన దానికి రెడీ అన్నారు కదా.
అందుకనే చెప్తున్నాను నేను. అటువంటిప్పుడు అది ఎలాగనేటువంటిది మీరు రాసిస్తే అది నేను పట్టుకెళ్ళి నేను 2-3 రోజుల్లో స్టేట్మెంట్ ఆయన చేత ఇప్పిస్తాను.
కుదిరేదేం అనేది అంతిమ అధ్యక్షుడు వారిది, పార్టీ శిరోధారి ఆయన.
అంటే
మీ అధ్యక్షుడు మీది, ఇక్కడ అధ్యక్షుడు వాళ్ళదే నిర్ణయం మీరు ఇచ్చిన తర్వాత
కాదు, నేను ఖచ్చితంగా ఆయన చేత ఒప్పించి స్టేట్మెంట్ ఇప్పిస్తాను నేను.
వేదిక అవన్నీ కూడా నిర్ణయించుకునే పరిస్థితి.
అంటే
వేదిక ఎక్కడ నిర్ణయించాలి?
వేదిక ఏంటి?
వేదిక ఇదే వేదిక కేశవరే
కేశవరమే, కేశవరం వేదిక, ఇంకో వేదిక కేశవరం చూస్తారు.
అదే కేశవరంలో ఎక్కడ ప్లేస్ అంటే స్పెసిఫిక్గా
అదండి. ఇప్పుడు ఏ విధంగా చేయాలనేటువంటిది ఇప్పుడు కూర్చున్నాం మనం.
వేదిక కేశవరమే.
ఇలా చేస్తే బాగుంటుంది. మీరు ఎక్స్ప్రెషన్ వేసి మమ్మల్ని అడగటం కాదు, ఏ విధంగా చెయ్యాలనేటువంటిది మీరు కూడా నేనండి సార్.
అలా కాదు సార్, మాకున్న డౌట్ అడుగుతాం.
మీ డౌట్స్ అడగటం తప్పేమీ లేదు.
మీరు ఎక్స్ప్రెషన్ అయితే ఏం అడగలేము.
కాదు కాదు, అది కాదు, నేను అడిగి చెప్పండి.
ఇప్పుడు మేము ఇక్కడ అడుగుతున్నాం త్రిమూర్తి గారు, ఒక విషయం వినండి సార్.
నేను అడిగింది ఒకటి
ఇప్పుడు మీరు అమరావతి ప్రెస్ మీట్ పెట్టారు, వాళ్ళు అడుగుతారు, అక్కడ కూడా ఇలాగే అంటారు. ఇప్పుడు మాకున్న డౌట్స్ అడుగుతాం.
నేను అది కాదు, ఇక్కడ మిమ్మల్ని కాబట్టి అంటున్నాను నేను. ఇక్కడ నేను అడిగేది ఏంటంటే, ఇక్కడ మీకు ఇది జరగటానికి కావాలన్నటువంటి విధి విధానాలు ఈ రకంగా అయితే బాగుంటుంది అనేటువంటిది మీ సూచనలు, మీ సలహాలు ఇవ్వండి.
అది.
మేము తప్పకుండా మీరే ఉండి జరిపించండి అని కూడా చెప్తున్నాను.